కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! అందరు బైక్ ఎక్కి.
నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే దాంట్లో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆయన గుర్తింపుగా ఆయన ఆశయాలు ప్రతి నిత్యం ఆ విగ్రహం చూస్తే గుర్తొచ్చే విధంగా మన విజయవాడలో 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని 19వ తేదీ ఆవిష్కరించడం జరుగుతుంది. ఆయన ఆశయాల్ని సమాజ స్థాపన కోసం ప్రతి ఒక్కరూ సమాజంలో ఒకే గుర్తింపులో ఉండాలని చెప్పి ఆయన ఆశయాల్ని కొనసాగిస్తూ, ఆర్థికంగా కూడా కుల మతానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ అర్హులైన వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా రకరకాల పథకాలతో ఆదుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారిని మనం రాబోయే రోజుల్లో మరలా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, ఎందుకనంటే గాంధీ కలగన్న గ్రామ స్వరాజ్యాన్ని కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు పరిపాలనని చేరువగా తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పక తప్పదని కూడా తెలియజేసుకుంటూ.
డాక్టర్ అంబేద్కర్ మన భారతదేశంలో పుట్టడమే మన అదృష్టం. అంబేద్కర్ అనే ఒక మహానుభావుడు మన భారతదేశంలో పుట్టబట్టే ఈరోజు రిజర్వేషన్స్.
ఈ రిజర్వేషన్స్ లేకపోతే ఈరోజు మనకి ఇక్కడ శ్రీలత జడ్పీటీసీ లేదు, ఎంపీపీ పార్వతమ్మ లేదు. ఒక ఎస్సీ కాలనీలకు వెళ్తే ఎంతమంది ఐఏఎస్లు, ఎంతమంది పెద్ద పెద్ద అధికారులు. ఒకప్పుడు మేము చిన్న ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు ముందైతే హరిజన వాళ్ళు అరుంధతి వాళ్ళకి వెళ్తే వాళ్ళ బ్రతుకులు ఎలా ఉండాయో మేము చూసాం కళ్ళతోటి. ఇదే మేము ఇప్పుడు హరిజన వాళ్ళకి అరుంధతి వాళ్ళకి వెళ్తే వాళ్ళు ఎంత ఆనందంగా ఎలాంటి ఇల్లు కట్టుకొని ఎంత బాగా ఉద్యోగాలు చేస్తా ఎలా ఉన్నారనేది కేవలం అంబేద్కర్ రిజర్వేషన్స్ పథకం. ఆ రిజర్వేషన్స్ చాలాసార్లు సవరించడం కూడా జరిగింది. అయినా కానీ ఎస్టీ ఎస్సీలకి ఎటువంటి ఎస్సీలకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండానే సవరించారు. దానివల్లే నిజంగా అతను బారిస్టర్ చదవడానికి పోబోయే ముందు నుంచి కూడా ఆ కుటుంబం చాలా దీనావస్థలో ఉండింది. ఆ దీనావస్థలో అతను ఆ కుటుంబంలో అతను పడ్డ బాధలు, ఈ ప్రభుత్వం చేసే బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వంలో జరిగే బాధలు అవన్నీ చూసుకునే ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఈ రాజ్యాంగమే ఈరోజు మనందరికి కూడా శ్రీరామరక్ష, భగవద్గీత, ఖురాన్.